Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను మీతో మాట్లాడుతున్నానండి, మీతో మాట్లాడుతున్నాను అన్నమాట. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు కనుక ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని లైక్ చేసి చూడండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది మన ఛానల్ అనేది. Please like and share, subscribe to my channel. ఇక్కడ వచ్చేసి ఎగ్ కర్రీ చేస్తున్నానండి నేను. ఎగ్ కర్రీ కోసం ఫస్ట్ ముందుగా నేను బొగానలో వాటర్ వేసుకు వాటర్ పోసుకున్నానండి. ఎగ్స్ ఉడకబెట్టడానికి టూ ఎగ్స్, ఓన్లీ టూ ఎగ్స్తో చేస్తున్నాను అనమాట. కర్రీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీరు ఏమేమి తిన్నారనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ వచ్చేసి ఎగ్ ఎగ్స్ కడుక్కుంటున్నానండి నేను. చూడండి, టూ ఎగ్సే చేస్తున్నాను, ఓన్లీ టూ ఎగ్స్ తోటి ఎగ్ కర్రీ చేస్తున్నాను అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఎగ్స్ వాటర్ తోటి కడుక్కున్నాను అన్నమాట. కడుక్కొని ఇక్కడ స్టవ్ వెలిగించుకొని పెట్టుకుంటున్నాను అన్నమాట. స్టవ్ మీద బొగాన్ అనేది పెట్టుకున్నానండి. చిన్న బొగాన్ పెట్టుకున్నా, ఎందుకంటే టూ ఎగ్సే కదా అన్నట్టు. అందులో కొద్దిగా ఉప్పు వేసుకున్నానండి, సాల్టు. ఎగ్స్లో సాల్ట్ వేసుకున్నాను కొద్దిగా. సాల్ట్ వేసుకోవడం వల్ల మంచిగా ఉడుకుతుంది అనమాట. సాల్ట్ కొద్దిగానే ఉంటే వేసుకున్నాను అనమాట ఎగ్స్లో. మూత పెట్టుకుంటున్నానండి, ఎందుకంటే తొందరగా ఉడుకుతుందని. మూత పెట్టుకొని అక్కడిక్కడ వెళ్ళొద్దు, మనం అక్కడనే నిలబడాలి. లేదంటే మొత్తం స్టవ్ మీద వాటర్ అన్నీ పడిపోతాయి అన్నమాట. స్టవ్ ఖరాబ్ అయిపోతుంది మనకి. ఇక్కడ వచ్చేసి వంట చేసే ముందు కడాయి కడుక్కోవాలండి మనం, ఎందుకంటే పురుగులు బల్లులు కూడా తిరుగుతాయి కదా. కడుక్కొని వంట చేసుకునే ముందు కడుక్కొని పెట్టుకోవాలన్నమాట. కడాయి స్టవ్తో కడుక్కొని వాటర్తో కడుక్కొని ఇట్లా పెట్టుకుంటే నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి. మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని మనం కుక్ చేసుకోవచ్చు. అలాగే వంటలు చేసుకుంటే బాగుండదు, హెల్త్ ఖరాబ్ అయిపోతుంది. ఇవాళ రేపట్ల తెలుసు కదా ఎట్లా అవుతున్నాయి ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి. మనం ఎంత నీట్గా ఉంటే అంత మంచిదన్నమాట. చూడండి, మా స్టవ్ కామెంట్స్లో అడుగుతున్నారన్నమాట, మీది కొత్త స్టవా కొత్త స్టవా అని. కాదండి, ఓల్డ్ వీడియోస్ అయినా చూడవచ్చు మీరు. ఇది కొత్త స్టవ్ కాదన్నమాట, పాత స్టవే. కాకపోతే నేను డైలీ కడుగుతానండి ఇదంతా, వంట బండ అంతా రోజు తుడిచేసుకుంటానండి సర్పు వాటర్ తోటి. క్లీన్గా ఉంచుకుంటాను నేను ఇల్లు అన్న ఇల్లు అన్నమాట. మనం ఎంత నీట్గా ఉంటే మనం అంత ఆరోగ్యంగా ఉంటాం. అందుకనే నా స్టవ్ మొత్తం నేను తీసుకొని టెన్ ఇయర్స్ అవుతుంది, అయినా కూడా అంత వైట్గా ఉంటుందంటే నేను అంత నీట్గా ఉంటాను కాబట్టి. చూడండి, మాది కొత్త స్టవ్ కొత్త స్టవ్ అయితే కాదండి, మీరు ఓల్డ్ వీడియోలు చూడవచ్చు. కాకపోతే తీసుకోవడానికి కొద్దిగా లేట్ అయిందన్నమాట. తీసుకుందాంలే ఇండక్షన్ స్టవ్ ఉంది కదా అన్నట్టు లేట్గా తీసుకున్నాను అన్నమాట. ఏమంటారు, బుక్ చేసుడు. మేమైతే బ్లాకులనే తీసుకుంటాం, కొంతమంది బుక్ చేసుకుంటారు. బ్లాకులనే తీసుకున్నాం. మాకు అప్పటికప్పుడే ఫోన్ చేస్తే తెచ్చిస్తాడు అనమాట ఆయన. కాకపోతే ఇది పాత స్టవే అండి, మళ్ళీ చెప్తున్నాను, ఇది పాత స్టవే. నేను డైలీ నీట్గా ఉంచుకుంటాను. మీరు ఓల్డ్ వీడియోలు వెళ్ళి చూసుకోవచ్చు. నేను క్లీన్ పెట్టుకుంటాను అన్నమాట ఇల్లు. ఇప్పుడు మా ఇంట్లోకి ఎవరన్నా వచ్చినా సరే కానీ ఇది కొత్త స్టవ్ అని అడుగుతారు. కాదు, పాతదే. ఏ సామానైనా నేను నీట్గానే పెట్టుకుంటాను. హోమ్ టూర్ చేస్తానండి. సబ్స్క్రైబర్స్ పెరిగిన తర్వాత హోమ్ టూర్ అనేది చేస్తాను. మీకే తెలుస్తుంది నేను ఎంత నీట్గా ఉంటానో. ఎప్పుడైనా అప్పుడు చూ చూస్తారు కదా మీరు వీడియోస్లలో కూడా ఇల్లు అనేది ఎంత క్లీన్గా ఉంటుందో. ఇక్కడ వచ్చేసి నేను కడాయి అనేది పెట్టుకున్నానండి. నేను కడిగి పెట్టుకున్నాను అని చెప్పాను కదా, నేను కడిగి పెట్టుకున్న కడాయిలో వాటర్ ఆయిల్ వేసుకున్నానండి. సారీ, ఆయిల్ ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొద్దిగా ఉప్పు వేసుకొని ఇంకా పసుపు వేసుకొని ఎగ్స్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. బ్రౌన్ కలర్ ఫ్రై చేసుకోవాలన్నమాట ఎగ్స్. మరి బ్లాక్ కలర్ వేసుకోవద్దు, బ్రౌన్ కలర్లో రావాలి. చూడండి, లైట్ ఫ్రై చేసుకుంటే చాలు మనకు. కొంతమంది అయితే ఇంకా బ్లాక్ చేసుకుంటారు, అంత చేసి అట్లా వేసుకుంటే మనకు టేస్ట్ అనేది వెళ్ళిపోతుందండి. టేస్ట్ అనేది మనకు ఉండాలంటే ఈ మాత్రం చేసుకోవాలి. చూడండి, నేను ఇలా చేశాను, పక్కకి పెట్టుకున్నాను. మరీ ఓవర్గా చేస్తే బాగుండదండి, మనకు ఎగ్స్ అనేది వేస్ట్ అయిపోతుంది. చూడండి, మళ్ళీ అదే కడాయిలో నేను ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అవ్వనివ్వాలండి. హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలండి. చూడండి, ఇలాగా వేసుకోవాలి మొత్తం. ఎగ్గు కర్రీ అండి, సూపర్ ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి మళ్ళీ నాకు. ఏ కర్రీ అయినా సరే కానీ పర్ఫెక్ట్గా చూపిస్తానండి నేను, పర్ఫెక్ట్గా వస్తేనే చూపిస్తాను. చూడండి, అందులోనే నేను కట్ చేసి పెట్టుకున్నానండి కరివేపాకు, చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే మనకు కరివేపాకు తినడం తినడం వల్ల కళ్ళు కూడా మంచిగా కనిపిస్తాయి, ప్లస్ ఇంకా జుట్టు కూడా బాగా పెరుగుతుంది. కాబట్టి నేను కరివేపాకు అనేది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటే మనకు నోట్లో కూడా తొందరగా వెళ్ళిపోతుంది కదా. టమాటా ముక్కలలో ఉల్లిగడ్డ ముక్కలలో కవర్ అయిపోయి నోటికి వెళ్ళిపోతుంది అన్నమాట. అందుకే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత నేను ఆ టమాటా ముక్కలు వేసేసుకున్నానండి. టమాటా ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. చూపించాను కదా మీకు ఫస్టే, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను అన్నమాట. అవి కూడా వేసేసాను అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి, లేదంటే పచ్చివాసన వస్తుంది. చూడండి, ఇవంతా వేసేసుకున్నాను అన్నమాట. వేసుకొని కొద్దిగా కలుపుకోవాలి అటు ఇటు. నేను టూ ఎగ్సే కాబట్టి చిన్న కర్రీ అనేది కొంచెమే చేస్తున్నాను, మీరు ఎక్కువైనా చేసుకో, క్వాంటిటీ క్వాంటిటీ ఎక్కువ చేసుకోవచ్చు మీరు. నేను క్వాంటిటీ చిన్నది చిన్నగానే చేస్తున్నాను కాబట్టి ఇలా చూపిస్తున్నాను అన్నమాట. అలాగే నాకు టమాటాలు కూడా మగ్గిపోయినాయండి మెత్తగా. ఇప్పుడు సీజనే కదా, టమాటాలు అనేవి నాకు మెత్తగా మగ్గిపోయినాయి. అలాగే నేను అందులో కొత్తిమీర వేసేసాను, గరం మసాలా దంచి పెట్టుకున్నాను, గరం మసాలా కూడా వేసేసుకున్నానండి. అప్పటిదప్పుడు దంచి పెట్టుకుంటాను అన్నమాట నేను. అప్పటిదప్పుడు దంచి పెట్టుకున్నాను కాబట్టి కొద్దిగానే వేసుకున్నాను. మీరు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, పర్వాలేదు. గరం మసాలా స్టోర్ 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 చేసుకొని ఇంట్లో ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు.
మీకు ఒక వీడియో పెడతానండి, నేను మసాలా ఎలా చేస్తాను ఏంటి అనేది, గరం మసాలా ఖచ్చితంగా. చూడండి, నేను నాకు టమాటా అనేది మగ్గిపోయిందండి. నేను కారం వేసుకున్నాను, కారం అనేది కారం పొడి అనేది వేసేసుకున్నానండి. నాకు క్వాంటిటీ కొద్దిగానే కదా కూర అనేది, నేనైతే కొద్దిగానే కారం వేసుకున్నాను. మీకు క్వాంటిటీ ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు కారం, కూరను బట్టి కూరను బట్టి తగినంత వేసుకోవాలి. చూడండి, నేను పచ్చివాసన పోయే వరకు కొద్దిగా నూనెలో వేయించుకున్నాను అన్నమాట టమాటాను. ఆ పచ్చివాసన కారం అనేది పచ్చివాసన పోయే వరకు కొద్దిగా నూనెలో వేయించుకొని నూనెలో ఇట్లా ఫ్రై చేసి పెట్టుకోవాలండి. అలాగే నేను వాటర్ అనేది అస్సలు యూజ్ చేస్తలేనండి, ఎందుకంటే మేము చిన్న నేను మా బాబాయ్ కాబట్టి నేనైతే వాటర్ అనేది యూజ్ చేస్తలేను. మీకు కావాలనుకుంటే వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇలా ఒకసారి.